భుజబలంబున పెద్ద పులులన్ చంపగవచ్చు, పాము కంఠము చేత పట్టవచ్చు, బ్రహ్మరాక్షస కోట్ల పారద్రోలగవచ్చు, మనుజుల రోగముల్ మాన్పవచ్చు, జిహ్వకిష్టము కాని చేదు మృంగవచ్చు, పదను ఖడ్గము చేత నదుమవచ్చు, కష్టమందుచు ముండ్ల కంపలో చొరవచ్చు, తిట్టుపోతుల నోళ్ళు కట్టవచ్చు, పుడమిలో దుష్టులకు జ్ఞానబోధ తెలిపి సజ్జనుల చేయలేడెంత చతురుడైనా. ఆ భూషణ వికాస త్రిధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. ఓ నరసింహస్వామి, భుజబలముతో పెద్ద పుల్లను చంపవచ్చు, పాము కంఠాన్ని చేతితో పట్టుకోవచ్చును, బ్రహ్మరాక్షసులను పారద్రోలవచ్చు, మనిషి రోగములను మాన్పవచ్చు, ప్రియము లేని చేదును మృంగవచ్చు, పదునైన కత్తిని చేత్తో అదిమి పట్టవచ్చు, కష్టమైనను ముండ్ల కంపలో దూకవచ్చు, చెడు వాగుడు కాయల నోళ్లు అరికట్టవచ్చు. కానీ భూమి యందు దైవోపదేశముచే దుర్జనులను సజ్జనుల చేయుట ఎంత సమర్థునికైనను అలవి కాదు కదా.